Hello all, అందరికీ నమస్తే. నేను Ramya. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నాకు తెలిసి చాలామంది మదర్స్ పిల్లల ఎగ్జామ్స్ హడావిడిలో ఉండుంటారు. సేమ్ నేను కూడా అంతే అండి. మా పిల్లలకి ఎయిటీన్ నుంచి ఎగ్జామ్స్ స్టార్ట్ అయ్యాయి. అందరికీ కిచెన్లో మార్నింగ్ మార్నింగ్ మోస్ట్లీ పాలతో స్టార్ట్ అవుతాయి. అంటే ఈ మధ్య కాలంలో అందరూ ఏంటంటారు హెల్త్ కాన్షియస్ అయ్యి నాకు తెలిసి హాట్ వాటర్తో స్టార్ట్ అయ్యి ఉంటుంది. బిఫోర్ అయితే చిన్నప్పుడు మాత్రం చక్కగా టీ కాఫీలతో స్టార్ట్ అయ్యేది కదా అమ్మ వాళ్ళకి. ఈ మధ్యకాలంలోనే తినాల్సినవి కాకుండా అన్నీ తినేసి మళ్ళీ ఇంకా రకరకాలుగా వాటి కోసం అవి ఇవి తాగడం మనం స్టార్ట్ చేసాం. అవునా కదా? కామెంట్లో చెప్పండి. దోశ బ్యాటరు మంచిగా ఫార్మేట్ అయితే ఎంత సాటిస్ఫాక్షన్గా ఉంటుందో కదా. నేను ఈ వీడియోలో ఒడిస్సాలో మనకి పద్దెనిమిది శక్తిపీఠాలు ఉన్నాయి కదండి. అందులో ఒకటి ఒడియాన పీఠం అంటారు కదా, ఒడిస్సాలో బిరిజా క్షేత్రం అయితే ఉండింది. నేను మీ అందరికీ చూపిస్తాను ఈ వీడియోలో. ఆ టెంపుల్ ప్రత్యేకత ఏంటి అంటే నాభిగయ అని కూడా అంటారు. ఇక్కడ అమ్మవారికి నాభి పడిన చోటు అంట. ఇప్పుడు మహాలయ పక్షాలు జరుగుతున్నాయి కదా, ఈ టైంలో చాలామంది ఒడిస్సా ఇక్కడున్న పీపుల్ వాళ్ళతో పాటు మన ఆంధ్ర వాళ్ళు కూడా చాలామంది వచ్చి అక్కడ తర్పణాలు చేస్తారు. ఎప్పుడూలాగే ఈ వీడియో పిల్లల బ్రేక్ఫాస్ట్తో కలిపి స్టార్ట్ చేశాను. మార్నింగ్ మార్నింగ్ అంటే ఇంకా అదే కదా ఉంటుంది. సో ఆ డే అనుకోకుండా మేము బిరిజా క్షేత్రంకి అయితే వెళ్ళడం జరిగింది. మా హస్బెండ్కి మార్నింగ్ నేను ఇంట్లో కుకింగ్ అంతా చేసేసాను. బట్ ఏంటి అంటే ఆయనకి సడన్గా ఎవరినో కలాల్సి వచ్చింది. మేమున్న చోట నుంచి ఒక ఫార్టీ కిలోమీటర్స్ ఉంటుంది. సో అందువల్ల నేను వెళ్తున్నాను, నీకు రావాలనిపిస్తే రావచ్చు, నాకు ఒక హాఫ్ అన్ అవర్ వర్క్ ఉంటుంది అని చెప్పారు. సో ఇంకా అంతే కదా టెంపుల్, అందులోకి మా వారు నాకు సెంటిమెంట్తో టెంపుల్ ఉంది కదా వెళ్దామా అన్నారు. ఇంకా మనం ఆగుతామా, సో సరే అండి అని చెప్పేసి బయలుదేరైతే వెళ్ళాము. ఇక్కడ మార్నింగ్ పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్లోకి దోశ వేస్తూ ఉన్నాను. ఈ లోపల పక్కనే పల్లీ చట్నీ చేశాను. మాకు టిఫిన్స్ ఏమన్నా పల్లీ చట్నీ అనేది కామను, చాలా రేర్గా వేరే చట్నీలు అనేవి మా ఇంట్లో ఉంటాయి. అయితే ఇక్కడ ఒడిస్సాలో బిరిజా క్షేత్రం ఉండింది కదా, పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఇక్కడ కూడా ఒక శక్తిపీఠం. మన ఆంధ్ర నుంచి చాలామంది వస్తూ ఉంటారండి. ఆ టెంపుల్కి వెళ్తే కంపల్సరీగా ఆంధ్ర నుంచి వచ్చిన పీపుల్ ఎవరో ఒకరు కనపడకుండా ఉండరు.
మేము నేను ఇక్కడికి వచ్చి ఇప్పటికి త్రీ ఇయర్స్ అయింది కదా! ప్రతిసారి నవరాత్రులు అయితే ఒక డే వెళ్తాను. లాస్ట్ ఇయర్ వెళ్ళాను, బిఫోర్ ఇయర్ వెళ్ళాను. ఈ ఇయర్ అయితే నవరాత్రి కంటే ముందుగానే అమ్మవారి దర్శనం అయ్యింది. హ్యాపీగా మంచిగా దర్శనం చేసుకున్నాను. ఈసారి బాగా జనాలు కూడా ఆ టెంపుల్లో ఆల్మోస్ట్ ఎప్పుడు ఖాళీగా అనిపిస్తుంది. బట్ ఈసారి మహాలయ పక్షాలు అంటాం కదా, ఈ వీళ్ళు ఇక్కడ నార్త్ సైడ్ బాగా పాటిస్తారు. అండ్ ఇంకా చెప్పాలా, మన సౌత్ సైడ్ కూడా యూట్యూబ్లో అయితే బాగా వైరల్ అయిపోయింది కదా మహాలయ పక్షాలు. చాలా వీడియోస్ అయితే వాటి మీద కూడా వచ్చేసాయి, చూసే ఉంటారు ఈ పాటికి. ఇక్కడైతే కిషిత్కి అయితే కామన్గా ఎప్పుడు మీరు చూసినట్టే పాలు మరిగిచ్చి ఇస్తా ఉన్నాను. ఈ మహాలయ పక్షాల్లో ఇక్కడ నార్త్ ఇండియాలో ఉన్న వాళ్ళు ఏమి మంచి పనులు చేయరు. అంటే గోల్డ్ కొనుక్కోవడం, కొత్త బట్టలు కొనుక్కోవడం అలాంటి పనులు ఏమీ చేయరనమాట. నా ఫ్రెండ్స్ చాలామంది చెప్తారు. ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది. ఈ టైంలో ఇంట్లో పెద్దవాళ్ళకి ఏదైనా అదే అంటాం కదా, తర్పణాలు చేయడం, తర్వాత శ్రాద్ధ శ్రాద్ధ కర్మలు చేయడం సంథింగ్ అలాంటివి చేస్తూ ఉంటారు. బట్ నేను మన సైడ్ వినలేదు. మన సైడ్ చాలామంది మహాలయ అమావాస్య రోజు సేమ్ అలాగే ఇంట్లో చనిపోయిన పెద్దవాళ్ళకి మూలన ఏదైనా చేసి పెడతారు. వాళ్ళకి ఇష్టమైనవి వాళ్ళని తలుచుకొని వాళ్ళకి దండం పెట్టుకొని వాళ్ళకి మంచిగా అంటే అంటారు కదా స్వర్గప్రాప్తి అవ్వాలి అని చెప్పి మనకో మనము మన చనిపోయిన వాళ్ళ కోసం దండం పెట్టుకుంటామన్నమాట. అది కొంచెంగా తెలుసు అంతే. బట్ ఈ మహాలయ పక్షాలు అనేది నేను ఒడిస్సా వచ్చాకే తెలుసు. ఇప్పుడు అందరికీ కామన్గా చాలా వీడియోస్ చూశాను నేను వీటి కోసం. మీరు ఎవరైనా చూసారా ఇంతవరకు? చూస్తే కామెంట్లో చెప్పండి. ఈ యూట్యూబ్ వల్ల మనకి కొన్ని కొన్ని పూజలే బిఫోర్ తెలుసు, ఇప్పుడైతే ప్రతిరోజు పూజ కదా. కొన్నిసార్లు బాగా అనిపిస్తుంది, కొన్నిసార్లు మరీ ఎక్కువైపోయినట్టు అనిపించదా? కామెంట్లో చెప్పండి. అండ్ ఒక విషయం అండి, మీకు మన వీడియోస్ చూస్తున్నట్టయితే నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేస్తే ఓకే చూస్తున్నారు కదా, కొంతమంది లైక్ చేస్తున్నారు అనిపించింది. అంటే మేబీ మీరు లైక్ చేయట్లేదు అంటే చూస్తున్నారు కానీ ఇష్టం లేదా ఏంటా అని, మేబీ ఇష్టం లేకపోవచ్చులేండి, అది కూడా చెప్పలేము. చూసే వాళ్ళందరికీ నచ్చాలని లేదు కదా. యాక్చువల్గా కొంతమంది ఈవెన్ ఫ్యామిలీ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, లేదా మనకి యూట్యూబ్లో అయిన సబ్స్క్రైబర్స్ అన్నా అవ్వచ్చు, మన వీడియోస్లో ఏమున్నాయో చూస్తారు, మనం ఏం డ్రెస్సులు వేసుకున్నామో చూస్తారు, మన హౌస్ ఎలా ఉండిందో చూస్తారు, మనం ఎక్కడికి వెళ్తున్నామా, మనం ఏం కుక్ చేస్తామా, మనం ఏం యూస్ చేస్తామా చూస్తారు. బట్ వీడియోస్కి లైక్ చేయరు, కామెంట్స్ పెట్టారనమాట. వాళ్ళు చాలా సిన్సియర్గా మనకి వ్యూస్ మాత్రమే ఇస్తారు. అవునా కాదా? ఉంటారు కదా అలా కూడా.
చాలా మందికి అనిపించవచ్చు రమ్య ఎప్పుడు చాలా డౌట్గా మాట్లాడుతుంది అంటే. నిజంగా చుట్టూ జరిగేవి చూస్తే నేను ఎప్పుడూ ఒక డౌట్లో ఉంటాను. ఏది ఎప్పుడు నమ్మకూడదు, ఎవరికి ఏం షేర్ చేసుకోకూడదు. అసలు ఏంటంటే నాకు అసలు ఏ ఎవరితో మాట్లాడాలని ఇంట్రెస్ట్ కూడా ఉండట్లేదు ఈ మధ్య కాలంలో. జస్ట్ అలా వెళ్ళామా, మాట్లాడామా, అయిపోయిందా. ఎంతసేపు అన్నా ఇంట్లో పిల్లలు, నా హస్బెండ్, అంతే అయిపోయింది. ఇంకా అసలు ఎవరితో ఫోన్ మాట్లాడే ఇంట్రెస్ట్ కానీ, ఎవరితో ఏమన్నా షేర్ చేసుకునేది కానీ, మంచి జరిగినా ఎవరికి చెప్పకూడదు అనిపిస్తుంది, ఏమన్నా బాధపడినా ఎవరికి చెప్పకూడదు. మనం మంచి జరిగిందని చెప్తే కుళ్ళుకుంటారు, బాధపడుతున్నాము అని చెప్తే మంచి పని అయిందని హ్యాపీ పడతారు. <laughs> మనం ఎందుకు ఒకరికి మన కోసం ఆలోచించే ఛాన్స్ ఇవ్వాలి? సో అందుకు ఎంత తక్కువ మాట్లాడితే అంత బాగుంటుందని నాకు అనిపిస్తుంది. మీరేమంటారు? సో అదైపోయిన తర్వాత ఇప్పుడైతే పదండి బిరిజా క్షేత్రంకి వెళ్దాం. మనం గిరిజాదేవి అంటాము, మీరు ఒకసారి గూగుల్ చేసినట్టయితే. బట్ ఇక్కడ ఒడిస్సాలో ఉన్నాం కదా, బిరిజాదేవి అంటారు. ఆ ఊరిని జాజ్పూర్ సిటీ అంటే జాజ్పూర్ టౌన్ అంటారు. మనకి భువనేశ్వర్ నుంచి త్రీ అవర్స్ ఉంటుంది ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే. ఎందుకంటే ఆల్మోస్ట్ మన ఆంధ్ర పీపుల్ మనం శక్తిపీఠాలు, ఆ తర్వాత జ్యోతిర్లింగాలు దర్శనం చేయాలని అయితే అనుకుంటున్నాం కదా. సో ఇది కూడా చేసుకోండి, చాలా మంచిది. పూరి ఎప్పుడైనా ప్లాన్ చేసుకుంటే ఇది కూడా చేస్తే మీకు ఒక శక్తిపీఠ దర్శనం అయితే అయిపోతుంది. చూసారు కదా పక్కన బ్లూ కలర్ టెంట్, ఆ టెంట్ మొత్తంలో ఇక్కడ తర్పణాలు చేస్తూ ఉన్నారు, పంతులు కూర్చొని వాళ్ళకి పూజలు చేయిస్తూ ఉన్నారు. చాలా ఎప్పుడూ అక్కడైతే బిజీ అలా నడుస్తూ ఉంటుంది. ఇక్కడ చూసారు కదా ఈ ప్లేస్ అంతా చాలా హడావిడిగా. ఇది వరకు వీడియోస్ కెమెరాస్ చాలా ఈజీగా అలౌ చేసేవారు, ఇప్పుడు ఎవరైనా చూస్తే నో మేడం అని చెప్తా ఉన్నారు. నాకు సగం ముందే మొహమాటం నేను తీయాలి అంటే. సో అక్కడ ఏంటి అంటే నాభి పెద్ద నూతి ఉంటుంది కదా, వెల్ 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 లాంటిది చాలా పెద్ద, ఇంత పెద్ద రౌండ్ సర్కిల్ ఉంటుంది. ఇగోండి అక్కడే తెలుగులో కూడా క్లియర్గా రాసి ఉంటుంది నాభిగయ అని చెప్పి. ఆ వెల్ లోపల ఇక్కడ పూజలు చేసినవన్నీ అక్కడ వేస్తారు. సో అలాగా నమ్మకం అన్నమాట. ఇదంతా ఇంకా ఈ ఆలయ ప్రాంగణం. ఇప్పుడు కాకుండా మనం నవరాత్రులు అప్పుడు వస్తే చాలా బాగా అలంకారం చేస్తారు. అండ్ స్టిల్ ఇక్కడ కొంచెం కొంచెం కన్స్ట్రక్షన్లో ఉండింది, బట్ అంత డెవలప్డ్గా అయితే లేదు నా ఫీలింగు. ఇది చాలా పెద్ద అంటే మా ఏంటంటారు బాగా ప్రసిద్ధిగా ఉండే క్షేత్రం కదా, బట్ దానికి తగినట్టు డెవలప్మెంట్ అయితే లేదు, ఉంటే బాగుండేది. బట్ మనమైతే వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకొని వచ్చేయాలి కదా, అంతవరకే మనం చూసుకోవాలి. చూసారు కదా ఇలా ఉంటుందన్నమాట టెంపులు. అమ్మవారికి దండం పెట్టుకుంటే బాగానే అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఎప్పుడు ఏం పూజలు ఏమి డైలీ దండం పెట్టుకున్నా అమ్మవారిని కూడా నాకు డైలీ మనసులో దండం పెట్టుకుంటాను. చూడండి అమ్మవారు ఇలా ఉంటారు. ఇది ఇప్పటి ఫోటో కాదు, బిఫోర్ది. మొన్న నేను వెళ్ళేటప్పుడు బాగున్నారు. ఇది లాస్ట్ జూన్లో మా మరిది అండ్ తోటికోడలు రోజా వాళ్ళు వచ్చారు పిల్లలు. సో అప్పుడు మేము అమ్మవారి టెంపుల్కి వెళ్ళాము. అప్పుడు తీసుకున్న ఫొటోసు ఏంటి అంటే ఇప్పుడు నేను సగం మొబైల్ అయితే హ్యాండ్ బ్యాగ్లో పెట్టేశాను. అక్కడ కొంచెం బాగా ఉన్నారు, అందరూ అబ్జర్వ్ కూడా చేస్తున్నారు, మొబైల్స్ ఎవరు యూజ్ చేయట్లేదు ఎందుకులే అని చెప్పి నేను అంత రిస్క్ చేయలేదు, అందుకే కొంచెం తీశాను. అండ్ నెక్స్ట్ టైం ఏంటి అంటే ఇలాంటి బిజీ టైంలో కాకుండా ఒకసారి వెళ్ళి మంచిగా మీకు టెంపుల్ అంతా చూపిస్తాను. మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. అది అయిపోయింది కదా, అమ్మవారి దర్శనం అయిపోయింది, మన పిల్లలకి చేయాల్సిన పనులు అయిపోయాయి, అన్నీ అయిపోయాయి. బట్ మన కోసం మనం టైం కూడా ఉంటుంది కదా. సో బయటికి ఎలాగో వచ్చాం కదా, మేము పిజ్జా తిని చాలా డేస్ అయ్యింది. మా వారు ఇంకా అక్కడ రిలయన్స్ దగ్గర పిజ్జా ఉంటుంది తిందాం పదా అని చెప్తే ఇంకా అలా వచ్చాం. మెయిన్ అది నేను తినాలి, మా వారు తినాలి, మాకు అవేం కాదు, జస్ట్ మహిత్కి తీసుకొని వెళ్దామని. ఎందుకంటే మేమెవరం అంతా తిండి మీద కంపల్సరీగా వెళ్ళి తినాలి అంత ఇంట్రెస్ట్ అయితే ఎవరికీ ఉండదు. బట్ అప్పుడు ఏంటి అంటే కొద్దిసేపు బాగా టైం దొరికింది. ఎలా అంటే జస్ట్ పిల్లలు వెళ్ళిన వెంటనే ఎయిట్ థర్టీ నైన్ ఎయిట్ థర్టీకి ఇలా రెడీ అయిపోయి వెళ్ళిపోయాము. మా వారికి ముందు టెంపుల్కి వెళ్ళిపోయాము. అయిపోయిన తర్వాత ఆల్మోస్ట్ టెన్ థర్టీకి ఇంకా లెవెన్కి అంతా రిటర్న్ అయిపోయాం. ఓ పి అలా ఇంకా పిజ్జా అంతా ప్యాక్ చేయించేసుకొని వచ్చేసి అక్కడ ఒక టూ పీసెస్ తిన్నాం, వెళ్ళాం కదా అని చెప్పేసి తిని మిగతాదంతా ఇంటికి పట్టుకొచ్చేసాము. ఇంక ఇలా మొత్తం కిషిత్ అయితే బ్రెడ్ తింటాడు, మనకి గార్లిక్ బ్రెడ్ ఉంటుంది కదా అది. సో కూల్ డ్రింక్స్ ఏదో సంథింగ్ ఇచ్చారు, ఇంకా అదంతా ప్యాక్ చేయించేసుకొని తెచ్చుకున్నాము. ఎందుకు అంటే ఇంట్లో వాళ్ళు వచ్చాక ఓవెన్లో పెట్టిద్దామా, ఇష్టంగా తింటారు కదా అని చెప్పేసి కొన్ని కొన్ని ముక్కలు అయితే అక్కడ తిని తర్వాత అయితే ఇంకా అలా బయలుదేరి వచ్చాము. సమ్టైమ్స్ ఒక్కొక్కసారి అనిపిస్తుంది కదా మన కోసం కూడా మనం టైం ఇచ్చుకోవాలి అని చెప్పేసి. బట్ మేము తినేది అంత నా వీడియోలో అందుకే పెద్దగా ఉండదు, ఎందుకంటే తినేది చూపించుకోవడం నాకు ఇష్టం ఉండదు, మా వారికి తినేటప్పుడు వీడియో తీయడం ఇష్టం ఉండదు. మిగతా ఎప్పుడైనా ఓకే, ఏం పెద్ద ఇష్యూస్ ఉండవు, తీసుకోవచ్చు అని చెప్తారు. ఇక్కడ మష్రూమ్ పిజ్జా ఒకటి అండ్ పన్నీర్ పిజ్జా ఒకటి తీసుకున్నారు. మీకు ఏది ఇష్టమో కామెంట్లో చెప్పండి.